Bhadradri కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ పీఎం శ్రీ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో అటల్ టింకరింగ్ ల్యాబ్ను జిల్లా అదనపు కలెక్టర్ సౌరబ్ శర్మ పరిశీలించారు. దేశవ్యాప్తంగా పీఎం శ్రీ పాఠశాలల్లో జరుగుతున్న మెగా టింకరింగ్ డే సందర్భంగా విద్యార్థులు ఈ ల్యాబ్ను ఎలా ఉపయోగిస్తున్నారో ఆయన గమనించారు. విద్యార్థుల సృజనాత్మకతను వెలికితీసేందుకు అటల్ టింకరింగ్ ల్యాబ్లు ఎంతో ఉపయోగపడతాయని సౌరబ్ శర్మ తెలిపారు. వాటర్ బాటిల్, అట్ట ముక్కలు, డీసీ మోటార్తో విద్యార్థులు వాక్యూమ్ క్లీనర్ తయారు చేసినందుకు సంతోషం వ్యక్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒకటి పీఎం శ్రీ పాఠశాలల్లో మెగా టింకరింగ్ డే నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ల్యాబ్లోని పరికరాలను ఉపయోగించి విద్యార్థులు నూతన ఆవిష్కరణలు చేపట్టాలని జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి నాగరాజశేఖర్తో కలిసి సౌరబ్ శర్మ సూచించారు.
Where we organized uh, uh, use existing Atal Tinkering Lab. We use the equipments in uh, all P M Shri schools, uh, twenty plus P M Shri schools in our district. So we made uh, vacuum cleaners uh, very through lot of uh, low low cost material, and those vacuum cleaners are working also. Uh, I have seen four groups in this school. They have tried very hard, and such kind of events uh, will help uh, will help tinker, uh, will help sprout innovation in young children.
వాళ్ళల్లో ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్ని ఎట్లా ఉపయోగించాలి, అందులో ఉన్నటువంటి పరికరాలని one by one one by one ఎట్లా ఉపయోగించాలి దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇందులో ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగానే పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో వాక్యూమ్ క్లీనర్ ఎట్లా తయారు చేయాలి, మనకి బయట దొరికేటువంటి వస్తువులతో జస్ట్ ఒక వాటర్ బాటిల్, కొన్ని అట్ట ముక్కలు, తర్వాత చిన్న డీసీ మోటార్ ఉపయోగించి వాక్యూమ్ క్లీనర్ ఎట్లా తయారు చేయాలి, దాంట్లో ఉన్న ప్రిన్సిపల్ ఏంటి, దాన్ని ఎట్లా వినియోగిస్తే మనకి ఈజీగా ఉంటుందనే దాని మీద ఈరోజు ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. అందులో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఒక్క అటల్ టింకరింగ్ ల్యాబ్స్ లో ఈ కార్యక్రమం నడుస్తుంది. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు.